డిటెక్టివ్ యుగంధర్ గారికి నమస్కారాలు. 2 సార్లు మీకు టెలిఫోన్ చేశాను, ఎవరూ పలకలేదు. నేనే రావడానికి నన్ను నా భర్త ఇంట్లో నుంచి కదలనివ్వడం లేదు. తలుపు తెరిస్తే చస్తావ్ అని బెంగళూరు పత్రికల్లో ప్రకటించిన ప్రకటన ఆయన చదివారు. అప్పటినుంచి ఇంట్లోంచి అడుగు బయట పెట్టనివ్వడం లేదు. ఇంటికి గుర్కాని కావలి పెట్టారు. అంతటితో ఆయన మనసుకి శాంతుంటే సంతోషించేదాన్ని. ఆయన ఇంట్లో ఉన్నంతసేపు వాడెవడో చెప్పమని నన్ను వేధించడం, ఆయన క్షోభపడ్డంతో సరిపోతుంది. మీరు దర్యాప్తు చేస్తానన్నారు, చేశారా? వివరాలు నాకు తెలపండి. ఉదయం 11 గంటల తర్వాత సాయంకాలం 6 గంటల లోపున టెలిఫోన్ చేయండి. నెంబర్ 879912. సెలవు, విమల. యుగంధర్ ఉత్తరం చదివి రాజుకిచ్చాడు. రాజు చదివి, మొన్న రాసింది. మద్రాసు నుంచి నిన్న రీడైరెక్ట్ చేశారు. పాపం, రేపైనా ఆమెకి టెలిఫోన్ చేసి చెప్పాలి అన్నాడు. యుగంధర్ ఆ విషయం ఆలోచించడం లేదు. మొజాయిక్ ఫ్లోరింగ్ వైపు దీర్ఘంగా చూస్తున్న అతని కళ్ళు చెబుతున్నాయి అతని ఆలోచన ఎక్కడో ఉందని. ఆ ఆలోచనలకి అంతరాయం కలిగించడం ఇష్టం లేక రాజు మౌనంగా ఉండిపోయాడు. అరగంట గడిచింది. యుగంధర్ చటుక్కున లేచి నిలబడ్డాడు. అవును, అంతా నాటకం అయి ఉండాలి. ప్రమీలను హత్య చేసే ముందు ఆడిన నాటకం అదంతా అన్నాడు. ఏంటి సార్ నాటకం? అడిగాడు రాజు ఆతృతతో. తర్వాత చెబుతాను, ముందు ఏసీని కలుసుకోవాలి పద అన్నాడు యుగంధర్. మీరు చెప్పిన విధంగానే దర్యాప్తు చేస్తాను చెప్పాడు ఏసీ. వివరాలు చెప్పండి అడిగాడు యుగంధర్. ప్రమీలను హత్య చేయడానికి గల అవకాశాన్ని గురించి మీకు తెలుసు, మీరే చూశారు కనుక ఆ విషయం వదిలేస్తాను. ప్రమీల మరణించడం వల్ల ఎవరెవరికి లాభం, ఎవరెవరికి ఏం ప్రయోజనం అనే విషయం గురించి చెబుతాను. భక్తవత్సలం గారు తన ఆస్తంతా తన కూతురు ప్రమీల పేరును రాశారు కనుక ఆస్తంతా ప్రమీలకొచ్చింది. చంద్రన్ చిల్లి గవ్వ కూడా లేని బీదవాడు. ప్రమీల మరణించడం వల్ల ఆస్తంతా చంద్రన్కి సంక్రమిస్తుంది. యుగంధర్ తల ఊపి, ఆ విషయం నేనప్పుడే అనుకున్నాను అన్నాడు. చంద్రన్ ప్రమీల దాదాపు ఏడాది నుంచి అంత అన్యోన్యంగా లేరు. ఎలిజబెత్ అనే అమ్మాయితో చంద్రన్ స్నేహం చేసుకున్నాడని తెలిసింది. ఎవరా Elizabeth? Retired railway official Matthews అనే ఆయన కూతురు. భక్తవత్సలం గారు స్థాపించిన ఓ కంపెనీలో టైపిస్టుగా పనిచేసేది. తండ్రితో కంటోన్మెంట్లో ఉండేది. ఏదో పని మీద చంద్రన్ ఆమె పనిచేస్తున్న కంపెనీకి వెళ్ళినప్పుడు ఎలిజబెత్తో పరిచయం అయి ఉండాలి. అతనితో పరిచయం అయిన 2 నెలల్లో ఉద్యోగం మానేసింది. కంటోన్మెంట్లో ఓ పెద్ద ఇల్లు అద్దెకు తీసుకుంది. చంద్రన్ తరచూ ఆమె ఇంటికి వెళుతూ ఉండేవాడు. రాత్రుళ్ళు కూడా అక్కడ గడిపేవాడు. ఇంకా చంద్రన్ సరిగ్గా ఇంట్లో ఉండడం మానేసినప్పటి నుంచి ప్రమీలకి అతనికి మధ్య మనస్పర్ధలు కలిగాయి. చంద్రన్ తమ్ముడు రంగంతో ఆమె చాలా చనువుగా ఉండడం ప్రారంభించిందని తెలిసింది. ఆ విషయం చంద్రన్కి తెలుసా? అడిగాడు రాజు. తెలిసే ఉండాలి. ప్రమీలని ద్వేషించిన వాళ్ళు కానీ శత్రువులు కానీ వేరే ఎవరైనా ఉన్నారా? అడిగాడు యుగంధర్.
పెళ్లి కాక పూర్వం ప్రమీల ఓ యువకుడితో చాలా చనువుగా ఉండేదట. తరచూ అతనితో షికార్లకి వెళ్లేదట. అలా 6 నెలలు గడిచాక భక్తవత్సలం గారు చంద్రాన్ని ప్రమీలకి పరిచయం చేయడం జరిగింది. చంద్రంతో పరిచయం కాగానే ఆ యువకుడితో స్నేహం మానేసింది. ఓ రోజు ప్రమీల ఇంటికొచ్చి ఆమెను ప్రేమిస్తున్నానని, ఆమె లేకుండా బ్రతకలేనని నమ్మించి మోసం చేయొద్దని బతిమాలుకున్నాడట అతను. ప్రమీల నవ్వి తను అతన్ని ప్రేమించడం లేదని, గొడవ చేయకుండా వెళ్ళిపోమని చెప్పిందట. ఎప్పుడో ఒకప్పుడు కసి తీర్చుకుంటానని శపథం చేసి వెళ్ళిపోయాడట అతను చెప్పాడు ఏసీ. యుగంధర్ తల ఊపి, ఇంట్లో ఉన్న వాళ్ళందరి వేలుముద్రలు తీసుకున్నారా అడిగాడు. తీసుకున్నాను. వాళ్ళెవరి వేలుముద్రలు రికార్డులో లేవు. అంతేకాదు, బృందావన్ హోటల్లో విమల కాటేజీలో ప్రవేశించిన అతని వేలుముద్రల్ని పోలి లేవు చెప్పాడు ఏసీ. యుగంధర్ నవ్వి, ఉంటే కేసు చాలా సులభంగా తేలిపోయేది. ప్రమీల మీద కసి తీర్చుకుంటానని శపథం చేసిన యువకుడి పేరు, చిరునామా తెలుసుకున్నారా అడిగాడు. పేరు తెలిసింది. శంకర్. ఎక్కడున్నాడో తెలియలేదు, ఎంక్వైరీ చేస్తున్నాం అని క్షణం ఆగి, యుగంధర్, మీరు దర్యాప్తు చేస్తున్న కేసుకి ఈ కేసుకి సంబంధం ఉందంటారా అడిగాడు ఏసీ. ఉన్నదనే అనుకుంటాను. విమల సుగుణల కాళ్లు పరీక్షించిన మనిషే ప్రమీలని హత్య చేశాడంటారా? బయట నుంచి ఎవరూ వచ్చి ప్రమీలని హత్య చేసి ఉండడానికి వీల్లేదని అనుకున్నాంగా. అయితే చంద్రన్ హత్య చేసి ఉండాలి కదూ? అప్పుడే నిర్ధారణగా చెప్పలేం. ఈ కేసు మీరు కూడా దర్యాప్తు చేస్తారా అడిగాడు ఏసీ. యుగంధర్ తల ఊపాడు. ఏసీ ఓసారి ఊపిరి వదిలి thanks అన్నట్లు ఇంకో విషయం, లీల హత్యకి ఈ హత్యకి సంబంధం ఉందేమో అన్నాడు. ఉందనుకుంటాను, నిశ్చయంగా చెప్పలేను, వస్తాను అని యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు. మేకప్ బాక్స్ ఎందుకు బయట పెట్టారు అడిగాడు రాజు. సింపుల్, వేషం మార్చుకోవాలి అన్నాడు యుగంధర్ నవ్వుతూ. రాజు కూడా నవ్వి, ఎక్కడికి వెళ్ళడానికి అడిగాడు. ఎలిజబెత్ని కలుసుకోవాలి. ఈమెను ఇది వరకు మనం చూడలేదుగా, మామూలుగానే వెళ్ళి మారుపేర్లు చెప్పొచ్చుగా. తర్వాత చంద్రనికి ఆమె చెబితే మర్మం తెలుస్తుంది. ఇప్పుడు ఎలిజబెత్ని కలుసుకోవడం ఎందుకు? యుగంధర్ నవ్వి, నాకే స్పష్టంగా తెలీదు అన్నాడు. ఇద్దరూ వేషాలు మార్చుకున్నారు. యుగంధర్ తెల్లని జరీ అంచు పంచె కట్టుకుని, షర్టు వేసుకుని, లాంగ్ కోటు తొడుక్కున్నాడు. జరీ టోపీ పెట్టుకున్నాడు. బంగారం ఫ్రేము కళ్లద్దాలు, పెద్ద మీసాలు, గెడ్డం మీద నల్లని కాయ. 60 ఏళ్ల మనిషిలా తయారయ్యాడు. రాజు కూడా పంచె కట్టుకుని సిల్కు లాల్చీ వేసుకుని దానిమీద వెస్ట్ కోటు తొడుక్కున్నాడు. మెళ్ళో సన్నని బంగారం గొలుసు, వేళ్లకి ఉంగరాలు, ఫ్రెంచ్ కట్ట మీసం, తల మీద మడత టోపీ. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకుని తృప్తిగా నవ్వుకుని బయలుదేరారు. రోజూ కాఫీ తెచ్చే కుర్రాడు ఎదురయ్యాడు గాని గుర్తుపట్టలేదు.
అరగమల్ జ్యువెలర్స్ అనే కంపెనీ ముందు ట్యాక్సీ ఆపమన్నాడు యుగంధర్. యుగంధర్ షాపులోకి రాగానే, ఎస్ సార్, ఏం కావాలి అడిగాడు సేల్స్ మ్యాన్. ప్రొపరేటర్ ఉన్నారా అడిగాడు యుగంధర్. తమ పేరు? పేరు చెబితే తెలీదు, ఆయనతో అవసరంగా మాట్లాడాలి గంభీరంగా చెప్పాడు యుగంధర్. 2 నిమిషాల తర్వాత సేల్స్ మ్యాన్ తిరిగొచ్చి రండి అని యుగంధర్ని రాజుని లోపలికి తీసుకువెళ్ళాడు. కూర్చోండి, చాలా అవసరంగా నాతో మాట్లాడాలన్నారట, మీ పేరు అడిగాడు అగర్మల్. యుగంధర్ వెనక్కి తిరిగి చూశాడు. సేల్స్ మ్యాన్ గదిలోంచి వెళ్ళిపోయాడని గమనించి జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి అగర్మల్కిచ్చాడు. ఆయన విజిటింగ్ కార్డు పరీక్షగా చూశాడు. డిటెక్టివ్ యుగంధర్ మద్రాస్ అనుంది దానిమీద. యుగంధర్ గారు పంపించారా మిమ్మల్ని? దేనికి? నా వల్ల ఏం పని కావాలో చెప్పండి అడిగాడు అగర్మల్ వినయంగా. కొన్ని నగలు కావాలి అన్నాడు యుగంధర్. ఓఎస్, ఇంకో 10 రోజులే ఉంది స్టాకులో ఉన్న 22 క్యారెట్ నగలు అమ్మేందుకు. మీకు కావలసినవి తీసుకోండి చెప్పాడు అగర్మల్. 2 రవ్వల నెక్లెస్లు, బ్రాస్లెట్స్ 4, 20 ఉంగరాలు, కొన్ని గొలుసులు కావాలి. మీరు నగల వర్తకులా? కాను, నేను డిటెక్టివ్ని అన్నాడు యుగంధర్ నవ్వుతూ. అగర్మల్ కళ్ళు చిట్లించి, నాకు అర్థం కావడం లేదు, ఈ నగలు మీరు కొనదలుచుకున్నారా అడిగాడు. లేదు, అరువివ్వండి, కాసేపట్లో తెచ్చిచ్చేస్తాను. I'm very sorry. Yugandhar గారు నాకు తెలుసు నిజమే, ఆయనంటే నాకు చాలా గౌరవం. నగలు మీకు ఇవ్వమని ఆయన ఓ చీటీ అయినా రాసుంటే ఇచ్చేవాణ్ణి. యుగంధర్ నవ్వుతూ తల మీద టోపీ తీశాడు. తర్వాత కళ్లద్దాలు తీసేశాడు. మీసాలు కూడా ఊడదీనా అడిగాడు. అగర్మల్ యుగంధర్ని ఆశ్చర్యంతో చూసి, మీరే? ఆ కళ్లద్దాలు లేకపోతే గుర్తుపట్టేవాణ్ణి. గుడ్ గాడ్, ఎంత బాగా వేషం మార్చుకున్నారో. నగలు కావాలా? ఆల్ రైట్, తెస్తానుండండి అని వెళ్ళి 5 నిమిషాల్లో యుగంధర్ అడిగిన నగలన్నీ తెచ్చి బల్ల మీద పెట్టి తీసుకెళ్ళండి అన్నాడు. ఇవి పెట్టేందుకు ఓ పెట్టి కూడా ఇవ్వండి. ఓఎస్, ఇస్తాను అని అన్నీ ఓ పెట్టెలో సర్ది యుగంధర్కిచ్చి, మీకు సహాయం చేయడానికి అవకాశం కలిగినందుకు సంతోషంగా ఉంది. నా షాపులో దొంగతనం జరిగి 10 లక్షల రూపాయలు పోయినప్పుడు దొంగని పట్టుకుని పూచిక పుల్ల కూడా పోకుండా అన్ని నగలు సంపాదించి పెట్టిన మీ మేలు మరవగలనా అన్నాడు. Thanks, వీలైనంత త్వరలో రిటర్న్ చేస్తాను. వెండిలా మెరుస్తున్న గౌను వేసుకుంది. రాగిరంగు జుట్టు భుజాల వరకు కత్తిరించి ఉంగరాలు తిప్పుకుంది. పెదిమలకి రంగు, గోళ్లకి రంగు, సెంటు వాసన, మెరుస్తున్న నున్నని గులాబీ రంగు ఒళ్ళు, బాగా కిందకి కత్తిరించిన గౌను మెడలోంచి ఎత్తుగా కనబడుతున్న గుండెలు. ఎలిజబెత్ అందమైన యువతి, మగాళ్ళకి మత్తు కలిగించే విగ్రహం. కమిన్, అలా కూర్చోండి, నగలు తెచ్చారా అడిగింది గదిలోకొచ్చిన ఇద్దరు మగాళ్ళని చూసి. ఎస్ మేడం, ఇక 10 రోజుల తర్వాత ఎంత డబ్బిచ్చినా 22 క్యారెట్ బంగారు నగలు దొరకవు. మా వద్ద ఉన్న స్టాకులో మంచివి ఏరి తెచ్చాను అన్నాడు యుగంధర్ పెట్టె తెరుస్తూ. నా దగ్గరికి వెళ్ళమని నేను కొంటానని మీకెవరు చెప్పారు అడిగిందామె. ఇలాంటి విషయాలు ఒకళ్ళు చెప్పాలా, మాకు తెలీదు అన్నాడు రాజు.
యుగంధర్ నగలన్నీ పెట్టి మీద పెట్టాడు. రాజు ఒకటొకటే ఎలిజబెత్కి అందించాడు. దీని ఖరీదెంత అడిగింది ఓ బ్రాస్లెట్ చూపించి. 2400. గుడ్ గాడ్, ఈ నెక్లెస్? అవి డైమండ్స్, 12,200. ఎలిజబెత్ నవ్వింది, పకపకా నవ్వింది. నన్ను గురించి మీరేమనుకుంటున్నారో తెలీదు కానీ అంత ఖరీదైన నగలు కొనే స్థితి కాదు నాది అంది. That is all right, వెంటనే ఇవ్వనక్కర్లేదు అన్నాడు యుగంధర్. క్యాష్ ఇవ్వనక్కర్లేదా అడిగిందామె ఆశ్చర్యంతో. నెమ్మదిగా ఇవ్వచ్చు, లాంఛనంగా బిల్లు మీద చంద్రన్ గారు సంతకం చేస్తే చాలు, ఇవన్నీ ఇవ్వమన్నా ఇస్తాం చెప్పాడు రాజు. ఎలిజబెత్ ఇద్దరినీ పరీక్షగా చూస్తూ, చంద్రాన్ని గురించి మీకెవరు చెప్పారు అడిగింది. మాకేంటి, అందరికీ తెలుసు. ఆయన ఇక్కడికి తరచూ రావడం ఎవరికి తెలీదు అన్నాడు రాజు. ఎలిజబెత్ లేచి నిలబడి సిగరెట్ వెలిగించి డాడీ డాడీ అని పిలిచింది. 60 ఏళ్ల వృద్ధుడు గదిలోకొచ్చాడు. లావుగా పొట్టిగా ఉన్నాడు. డ్రెస్సింగ్ గౌను, పెదిమల మధ్య పైపు, టూత్ బ్రష్ మీసాలు, చేతిలో గ్లాసు. ఏంటమ్మా అడిగాడు కూతుర్ని. వీళ్ళెవరో నగల వర్తకులట, చాలా ఖరీదైన నగలు తెచ్చారు. ఇప్పుడు క్యాష్ ఇవ్వనక్కర్లేదట. చంద్రం చేత క్రెడిట్ బిల్లు మీద సంతకం పెట్టిస్తే చాలట అన్నది ఎలిజబెత్. మాథ్యూస్ ఇద్దరు వర్తకుల్ని పరీక్షగా చూశాడు. మీకీ ఆలోచన ఎవరు చెప్పారు అడిగాడు. వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఆలోచనలు ఒకళ్ళు చెప్పాలా అన్నాడు రాజు. ఫూల్స్, నిన్నో మొన్న వచ్చుంటే కొనేవాళ్లం, ఇప్పుడు లాభం లేదు, వెళ్ళండి అన్నాడు మాథ్యూస్. యుగంధర్ నిరాశగా చూస్తూ, అదేం సార్, చంద్రన్ గారి భార్య చనిపోయిందని విన్నాం, అందుకే ఇవాళొచ్చాం అన్నాడు. అందుకే ఫూల్స్ అన్నాను. భార్య పోయింది, అతను ఇంక సంతకం ఎందుకు పెడతాడు? డాడీ స్టాప్ అని తండ్రిని చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది ఎలిజబెత్. నిమిషం తర్వాత నౌకరొచ్చి అమ్మగారికి నగలు అవసరం లేదట, వెళ్ళమన్నారు అని చెప్పాడు. యుగంధరు, రాజు ఎలిజబెత్ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయారు. నగలు అగర్మల్కిచ్చేసి యుగంధరు, రాజు హోటల్కి వెళ్లారు. కాటేజీలో ప్రవేశించిన 5 నిమిషాలకి టెలిఫోన్ మోగింది. రాజు రిసీవర్ అందుకున్నాడు. మేకప్ తీసేయడానికి యుగంధర్ నీళ్లగదిలోకి వెళ్ళాడు. యుగంధర్ నీళ్ల గదిలోంచి రాగానే కమిషనర్ టెలిఫోన్ చేశారు, వెంటనే రమ్మంటున్నారు చెప్పాడు రాజు. ఎందుకో చెప్పలేదా? ప్రమీల హత్య కేసులో కొత్త సాక్ష్యం బయటపడిందట. ఆల్రైట్, త్వరగా డ్రెస్ చేసుకో, వెళదాం అన్నాడు యుగంధర్. కూర్చోండి యుగంధర్, గంట క్రితం ప్రమీలాదేవి లాయర్ వచ్చాడు. ఆయన పేరు విశ్వనాథం, చాలా పెద్ద లాయరు. భక్తవత్సలంగారుండగా ఆయన వ్యవహారాలు విశ్వనాథం గారే చూస్తూ ఉండేవారు. ఆయన పోయిన తర్వాత ప్రమీలాదేవి ఆయన్నే తన లాయర్గా ఎన్నుకుంది. కుపోద్ఘాతమైందిగా, అసలు విషయం చెప్పండి అడిగాడు యుగంధర్. 4 నెలల క్రితం ప్రమీలాదేవి విశ్వనాథం గారిని ఇంటికి పిలిపించి ఓ కవరిచ్చిందట. సీలు చేసిన కవరు. తనకి ఏదైనా ఆపద జరిగి మరణించిన పక్షంలో ఆ కవరు పోలీసు అధికారుల సమక్షంలో చింపి అందులో ఉన్న ఉత్తరం చదవమని చెప్పిందట. విశ్వనాథం గారు నాకు కబురు చేశారు. ఏసి విశ్వనాథం గారి ఛాంబర్స్కి వెళ్లి ఇనపెట్టులో ఉన్న కవరు తీసుకుని విశ్వనాథం గారిని వెంటబెట్టుకుని వచ్చారు. మా సమక్షంలో కవరు చింపారు విశ్వనాథం గారు అని ఆగాడు కమిషనర్.
కవర్లో ఉన్న ఉత్తరంలో ఏముంది? ఇదిగో ఉత్తరం, నేను చెప్పడం దేనికి, మీరే చదవండి అని కమిషనర్ ఆ ఉత్తరం ఉన్న కవరు యుగంధర్కిచ్చాడు. 6 అంగుళాల పొడుగు, 3 అంగుళాల వెడల్పు కవరు. నాకు ఆపత్మరణం సంభవిస్తే పోలీసుల సమక్షంలో చింపవలసింది ప్రమీలా చంద్రన్. కవరు మీద రాసుంది. యుగంధర్ కవరు లోపలున్న ఉత్తరం బయటికి తీశాడు. లాయర్ విశ్వనాథం గారికి, పోలీసు అధికారులకి దౌర్జన్యం వల్ల కానీ ఆకస్మికంగా కానీ నేను మరణించిన పక్షంలో నేను హత్య చేయబడ్డానని మీరు నిర్ధారణగా అనుకోవచ్చు. అంతేకాదు, నా భర్త చంద్రన్ నా ఆస్తి తన హస్తగతం చేసుకునేందుకు నన్ను హత్య చేశాడని నిశ్చయంగా నిర్ణయించొచ్చు. ఇప్పటికి 2 సార్లు నన్ను హత్య చేయడానికి నా భర్త ప్రయత్నించాడు. మొదటిసారి కత్తి తీసుకుని నా మంచం దగ్గరికి వస్తుండగా నేను నిద్రలేచాను. ఉలిక్కిపడి లేచి ఆయన్ని కత్తి ఎందుకు తెచ్చావని అడిగాను. ఏదో గొణిగాడు. ఇది 2 నెలల క్రితం జరిగింది. 20 రోజుల కిందట కిటికీలోంచి నన్ను కిందకి తోయడానికి ప్రయత్నించాడు. అదృష్టం కొద్దీ నేను అప్పుడు కిటికీ తెరలని పట్టుకుని ఉండడం వల్ల కిటికీలోంచి కింద పడలేదు. నాకు ఆపద సంభవిస్తే పోలీసులు తనని అనుమానిస్తారని, పట్టుకుంటారని జరిగిన సంఘటనలు ఉత్తరంలో రాసి పోలీసులకు అది అందే ఏర్పాటు చేశానని చెప్పాను. కనుక మళ్ళా నన్ను హత్య చేసే ప్రయత్నం చేయకపోవచ్చు. తెగించి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం ఫలించి నేను మరణిస్తే నన్ను హత్య చేసిన నా భర్త నా ధనం అనుభవించకూడదు. అందుకే ఈ విషయం రాసి విశ్వనాథం గారికి ఇస్తున్నాను. నా భర్త వల్ల నాకు ప్రాణాపాయం ఉందని తెలిసినప్పుడు ఆయన్ని ఎందుకు దూరంలో ఉంచలేదని, నన్ను నేను రక్షించుకునేందుకు ఎందుకు ప్రయత్నించలేదని మీరు అనుకోవచ్చు. మొదటి కారణం, నన్ను హత్య చేయడానికి నా భర్త మళ్లీ ప్రయత్నించడన్న ధైర్యం. రెండోది, నా భర్తని ఇంట్లోంచి పంపేస్తే నేను ఇంకెవరి మీదో మోజుపడి ఆయన్ని పంపేశానని నా మీద అపవాదు పడుతుంది. ప్రమీలా చంద్రన్. యుగంధర్ ఉత్తరం చదివి మడిచి కమిషనర్కిస్తూ, సంతకం ఆమెదో కాదో తేల్చుకున్నారా అడిగాడు. అవసరం లేదు, ప్రమీల తనే స్వయంగా ఈ ఉత్తరం లాయర్ విశ్వనాథం గారికి ఇచ్చింది. ఆయన దస్తూరీ నిపుణుణ్ణి పరీక్షించమన్నాను. సంతకం ఆమెదే అనే కాక ఉత్తరం అంతా ఆమె దస్తూరీలోనే ఉందని తేలింది. ఆ విషయం తెలిసాక ఏం చేశారు? ఏం చేస్తాం, చంద్రాన్ని ఇంట్రాగేషన్కి ఇక్కడికి పిలిపించాను. ప్రశ్నించారా? నేను ఏసీ ప్రశ్నించాం. ఏం చెప్పాడు? తను హత్య చేయలేదన్నాడు. తనకేమీ తెలీదన్నాడు. ప్రమీలని హత్య చేయడానికి ఎన్నడూ ప్రయత్నించలేదట. ఆ ఉత్తరం రాసినట్లు ఆమె తనకి చెప్పనే లేదట. లేనివి కల్పించి ఇలా ఎందుకు రాసిందో ఊహించలేకుండా ఉన్నాడట. అంతే, అంతకన్నా ఏమీ చెప్పలేదు. యుగంధర్ 5 నిమిషాలు మౌనంగా ఉండి, అతన్ని పంపించేశారా అడిగాడు. లేదు చెప్పాడు కమిషనర్. అరెస్టు చేశారా? ఇంకా లేదు, చేస్తాం, తప్పదు.
ఛార్జిషీటు ఫైల్ చేసేటంత బలమైన సాక్ష్యం ఉందా? ఉంది కదూ. హత్య జరిగిన గదికి రెండే తలుపులున్నాయి. ఒకటి లోపల గడియ పెట్టుంది. రెండో తలుపుకి ఎదురుగా చంద్రన్ తన గదిలో కూర్చున్నాడు. హంతకుడు కిటికీలోంచి గదిలో ప్రవేశించలేదని నిశ్చయించాం. కనుక చంద్రన్ కూర్చున్న గదిలోంచి పడక గదిలోకి వెళ్ళుండాలి. చంద్రన్కి కనబడకుండా వెళ్లే అవకాశం లేదు. ఎవడో తను చూస్తుండగా పడక గదిలోకి వెళుతుంటే చంద్రన్ ఊరుకుంటాడా? ప్రమీలని హత్య చేయడానికి అతనికొక్కడికే అవకాశం ఉంది. ప్రమీల హత్య వల్ల అతనికే లాభం కలుగుతుంది. ఇది వరలో రెండుసార్లు తనని హత్య చేయడానికి చంద్రన్ ప్రయత్నించినట్లు ప్రమీల రాసిన ఉత్తరంలో ఉంది అన్నాడు కమిషనర్. యుగంధర్ నవ్వి, ప్రమీల రాసిన ఉత్తరం డయింగ్ డిక్లరేషన్ అయినట్టు మాట్లాడుతున్నారు. ఆల్రైట్, నేను చంద్రాన్ని చూడొచ్చా అడిగాడు నిరభ్యంతరంగా. ఇక్కడికి పిలిపించనా? వద్దు, విడిగా మాట్లాడతాను. సరే, ఇంట్రోగేషన్ రూంలోకి పిలిపిస్తాను, ఉండండి అన్నాడు కమిషనర్. డిటెక్టివ్ యుగంధర్ని రాజుని చూసి తల ఊపి వాళ్ళకి ఎదురుగా కూర్చున్నాడు చంద్రన్. మిస్టర్ చంద్రన్, మీ భార్య ప్రమీలాదేవిని మీరే హత్య చేశారేమోనన్న అనుమానం కలుగుతోంది పోలీసు అధికారులకి అన్నాడు యుగంధర్. చంద్రన్ తల ఆడించాడు. మీకు వ్యతిరేకంగా చాలా సాక్ష్యం ఉంది. మీరు హత్య చేశారా? లేదు. అయితే నేను అడిగే ప్రశ్నలకి జవాబు చెబుతారా? చెప్పను. ఎందుకని? నా లాయర్ లేందే ఏ ప్రశ్నకి జవాబు చెప్పను. మీ చేత మాట్లాడించి మీ మీద ఎలాగైనా ఈ నేరం మోపాలన్న ఉద్దేశం లేదు నాకు. నిజం తెలుసుకుని మీరు హత్య చేసి ఉండకపోతే హత్య చేసిన దుర్మార్గుణ్ణి పట్టుకునేందుకు ప్రయత్నిస్తాను. చంద్రన్ మాట్లాడలేదు. అయితే మీరు మాట్లాడరన్నమాట అన్నాడు యుగంధర్. చంద్రన్ తల ఊపాడు. ప్రమీలని చంద్రన్ హత్య చేశాడని అనుకోను అన్నాడు యుగంధర్ హాల్లోకి తిరిగి వెళుతూ. ఎందుకని? ప్రమీలను హత్య చేయడానికి రెండుసార్లు ప్రయత్నించి విఫలుడైన వాడు మూడోసారి ప్రయత్నించినప్పుడు అంత తెలివి తక్కువగా చేయడు. తనని తప్ప ఇంకెవర్నీ అనుమానించడానికి వీల్లేని పరిస్థితుల్లో హత్య చేస్తాడా? ఎవరో బయట నుంచొచ్చి కిటికీలోంచి పడక గదిలో ప్రవేశించినట్లు సాక్ష్యం సృష్టించడానికి ప్రయత్నించాడుగా. అది చాలా తెలివి తక్కువగా ఉంది. కిటికీలోకి ఎలా ఎక్కాడు? ఎలా దిగాడు? అడుగుజాళ్లు కిటికీ కింద నేల మీద మాత్రం ఎలా ఉన్నాయి? ఈ విషయంలో పోలీసులకి అనుమానం కలుగుతుందని తెలీదా? చంద్రన్ అంత బుద్ధి లేనివాడని అనుకోను. అతనే హత్య చేసుంటే అనుమానం తన ఒక్కడి మీదకే రాకుండా ఉండడానికి ప్రయత్నించేవాడు. కాలి మీద మచ్చున్న యువతిని ఎవడో హత్య చేయడానికి ప్రయత్నిస్తున్నాడో అనేది ఒకటి ఉండగా అనుమానం చంద్రన్ మీదకి ఎందుకు కలుగుతుంది? ప్రమీల కాలి మీద మచ్చున్న విషయం చంద్రన్కి తెలుసు. ఆమెను అతను హత్య చేస్తే కాలి మీద మచ్చలున్న స్త్రీలను హత్య చేయడానికి ప్రయత్నిస్తున్న ఆగంతకుణ్ణి అనుమానిస్తారు గాని చంద్రన్ మీదకి అనుమానం పోదుగా.
ఆ కేసులకి ప్రమీల హత్యకి సంబంధం ఉందని ఒప్పుకుంటాను అని యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. హోటల్కి వెళ్లేంతవరకు ఇద్దరు డిటెక్టివ్లు మళ్ళీ ఏమీ మాట్లాడలేదు. 15 నిమిషాల తర్వాత, 2 రోజుల క్రితం కనీసం నిన్నొచ్చుంటే నగలు కొనేవాళ్లం అని ఎలిజబెత్ తండ్రి అండంలో అంతరార్థమేమిటి అడిగాడు యుగంధర్ రాజుని. ప్రమీల చనిపోయిన తర్వాత ఎలిజబెత్కి చంద్రన్ మీద పట్టు పోయిందన్నమాట. Very good. ఎలిజబెత్కి చంద్రన్ మీద ఉన్న పట్టు ఏంటో తెలుసుకోవాలి నువ్వు, అది నీ బాధ్యత అన్నాడు యుగంధర్. రాజు తల ఊపాడు.